హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మరలా మీ ముందుకి ఇంకో చిన్న వీడియోతో ముందుకు వచ్చేసాను. ఓకేనా? ఏం చేస్తున్నానంటే ఈరోజు కోడిగుడ్లు జాతర వేసి, అలాగే జిబిన్ మజరెల్లా వేసి, టమాటా కియారు వేసి ఆమ్లెట్ చేస్తున్నాను అనమాట. అది ఎలా చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని పూర్తిగా చూడండి, చూసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు నేను వీడియోలు పెట్టక లేట్ అయిన గురించి చాలా నష్టపోయాను. మరి ఈ మధ్యకాలంలో ఒక 10 రోజుల నుంచి నేను వీడియో పెడుతున్నాను కదా, మరి నాకు చాలా సపోర్ట్ చేస్తున్నా మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఓకే, ఇలాగే సపోర్ట్ చేస్తుండండి ప్లీజ్ అండి. నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు మీరు నా వీడియో చూసి. అలాగే చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? ఓకే, ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఏదో పెద్ద ఏదో చేసేస్తున్నావులే, పెద్ద తీసేస్తున్నావులే అని ఈ మాకు ఏమీ తెలీదా అని అనుకోవద్దు. నాకైతే చాలా మట్టుకు తెలియదు, నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఇక్కడ ఇలా తింటారా, ఇలా ఉంటారా, ఇలా చేస్తారా అనేది కూడా తెలుస్తుంది. మరి నేను చేసే పని ఇదే కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకే అండి. ఓకే, అప్పుడప్పుడు సెలవుకి వెళ్ళేదాన్ని నెలకు ఒకసారి, అది కూడా లేదు. మరి వెళ్ళట్లేదు కాబట్టి బయటకు వెళ్ళే వీడియోలు కూడా ఏమీ లేవు. ఓకేనా? ఇంక నాలుగు గోళ్ళ మధ్యనే ఉంటున్నాను నేను. మరి నేనేం చేస్తున్నాను ఏంటనేది, అదే నా ఛానల్ని చంపుకోకూడదు కాబట్టి, అదే బతికించుకోవాలి కాబట్టి, నిలబెట్టుకోవాలి కాబట్టి నేను చేసే వీడియో మీ దాకా తీసుకొస్తున్నాను. ఓకేనా? నేను చేసే పనిని. ఓకే, మరి ఇప్పుడు ఏం చేద్దాం ఏంటో చూసేద్దాం. ఇంకా చూడండి, 3 కోడిగుడ్లు తీసుకున్నాను. ఇది జిబిన్ మజరెల్లా అనమాట, టమాటా, కియారు, జాతరు, ఓకే, ఆలివ్ ఆయిల్, ఇంకో కొద్దిగా సాల్ట్ వేస్తాను, కొద్ది మిరియాల పౌడరు. ఈ జైతనకాయలండి, ఈ ఆమ్లెట్తో తింటారనమాట, కుబుస్ లేకుండా. ఓకేనా? ఎలా చేస్తానేంటో చూద్దాం. ఇదిగోండి, 3 గుడ్లు తీసుకున్నాను, కానీ 3 గుడ్లు వేయట్లేదు, 2 గుడ్లే. అవి పగలగొట్టి ఒక దాంట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో జాతర వేసుకుంటున్నాను. అలాగే ఆలివ్ ఆయిల్ కూడా వేస్తున్నాను.
ఇంకా పడుతుంది. చూసారు కదా, ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొద్ది మిరియాల పౌడరు, ఇప్పుడు ఈ తీసుకున్న గుడ్లు ఇందులో వేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసి మనమైతే ఇక్కడే వేస్తామండి. క్యాప్సికము, ఉల్లిపాయతోటి, ఉల్లికాడతోటి, బొక్కదూనీసు ఇవి కూడా వేసి చేస్తాము. మనమైతే ఆమ్లెట్ నాకు తెలుసున్నంత మట్టుకు ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొత్తిమీర, కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు అలా వేసుకున్న, జీలకర్ర కూడా వేసిన రోజులు ఉన్నాయి. అలా నాకు అంతే తెలుసు ఇంటికాడైతే. ఇక్కడికి వచ్చాక ఇన్ని వెరైటీలు తెలిసాయి నాకు. అంతే అండి, కలిపేసాం కదా బాగా. ఇంకోండి, ఇప్పుడు స్టవ్ మీద ఈ కళాయి పెట్టి గుడ్డు ఇలా చేసినది కదా, నూనె వేయట్లేదండి ఇంకా. వేసేసాం కదా. ఇప్పుడు మూత పెట్టడమే, సిమ్లో కాలనివ్వాలి. ఓకే, తర్వాత ఏం చేస్తానో చూపిస్తా. చూద్దామండి ఎలా ఉందో. వావ్, నూనె అయిపోయినా కానీ వచ్చింది. అది కూడా కింద విధంగా ఉంది. ఇదిగోండి, ఇది కింద ఎక్కడ మాడుతుందని ఈ రేకు పెట్టాను. స్లోగా ఉడుకుతుందన్నమాట. ఇంకా పైన పచ్చి ఉంది.
ఇప్పుడు చూద్దాము, కింద బాగా కాలిందండి, పైన కూడా పర్లేదు. ఇప్పుడు ఈ జిబిన్ మజరెల్లా ఉంది కదా, ఈ జిబిన్ మజరెల్లాని పక్కగా వేద్దాం. ఓకే, ఇప్పుడు మరలా మూత పెడదాం. ఇప్పుడు మరలా మూత తీసి చూద్దాం. ఇప్పుడు జిబిన్ కరిగింది కదండి, దీని మీద టమాటా స్లైసెస్ వేద్దాం. ఓకే, ఆ తర్వాత కియారు. ఓకేనా? ఇప్పుడు దీనిపైన మళ్ళీ కొంచెం చేస్తారు. ఒక్కసారి మూత పెడదాం. ఇప్పుడు దీన్ని ఫోన్ తీసి వెళ్ళారండి, ఇలా మడత పెట్టాలో. ఒక్క నిమిషం ఉండండి, నేను చేస్తాను. ఇంకండి అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకుందాం. ఇదన్నమాట ఆమ్లెట్. ఓకే, ఈరోజు మా బాబా టిఫిన్ ఇది. ఎలా ఉందండి? కట్ చేసుకుని తింటారన్నమాట. ఓకేనా? పట్టుకెళ్ళి వచ్చి మీకు బాయ్ చెప్తానండి. <laughs> జీతనకాయలు, మంచినీళ్ళు, కాఫీ, అలాగే నేను చేసిన ఆమ్లెట్.
ఓకే అండి. మరి ఎలా ఉంది ఆమ్లెట్? వెరైటీ ఆమ్లెట్ కదా, మీకు తెలుసా? ఇలా తెలియకపోతే తెలియకపోయినా తెలిసినా బాగుంటే కాక నేను చేసిన వంట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఉంటాను, మరొక వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేస్తా. Okay, bye.